ఇక్కడ చూడరిగో, ఇది గ్రామానికి సంబంధించిన సంబంధించినటువంటి ఒక చెత్తబండి. ఈ చెత్తబండిలో ఇవాళ గవర్నమెంట్ దగ్గర పైసలు, చెత్తబండికి డీజిల్ పోసేటువంటి పైసలు కూడా లేవు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది ఎక్కడనో కాదు, మెదక్ జిల్లాలోని చిప్పల్తుర్తి గ్రామంలో చెత్త ట్రాక్టర్ను కూడా పరిశీలిస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు. ఇగో ఇక్కడికి వచ్చింది వ్యవహారం. ఈ చెత్తను మోసేందుకు కూడా పైసలు లేకపోతే ఎట్లనే ప్రభుత్వం దగ్గర? ఇది ఇది చాలా విడ్డూరం. ఆ చెత్త బండికి ఓ రెండు లీటర్లు మూడు లీటర్లు పోస్తే ఊరంతా తిరుగుతుంది, ఐదు లీటర్లు పోస్తే పోతుంది కావచ్చు. దానికి కూడా చెత్త బండికి డబ్బులు, చెత్త బండికి డీజిల్ పోయడానికి కూడా డబ్బులు లేవంటే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా కట్టిస్తాడు, రాజీవ్ యువ వికాస్ ఎట్లా ఇస్తాడు, రాష్ట్రాన్ని మరి మహిళలను ఇంకా కోటీశ్వరులను చేస్తా అని చెప్పిండు. అవన్నీ పక్కన పెట్టి గీ పల్లెల్ని మాత్రం పరిశుభ్రంగా ఉంచితే సరిపోతుంది. చెత్త బండికి డీజిల్ లేదు, డీజిల్కి పైసలు లేవు, ఏం పాలన్నో ఏమో. ఇక చూడరిగో డబ్బులు కా ఇక బల్బులు బల్బులు కాలినా మార్చే నాదుడే లేడు. ఆ పోల మీద బల్బులు ఉంటాయి కదా, అవి కాలిపోతే వీటిని మార్చే నాదుడే లేడట. ఇక అవి అట్లనే కాలిపోయినాయి, అట్లనే ఉంటున్నాయి. చెత్త బండికి లేదు. అసలు పల్లెలు గ్రామాలు మొత్తం పారిశుద్ధ్యం మొత్తం నిద్రపోతుంది, పడకేసింది మొత్తమే. ఇక మొత్తానికి నీటి పైల్ నీటి నీటి మొత్తానికి పైప్ లైన్లు కూడా పగిలిన సరిచేయరు. మాజీ మంత్రి హరీష్ రావు ఎదుట సమస్యలను మొత్తానికి ఏ కరువు పెట్టినటువంటి చిప్పల్తుర్తి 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 గ్రామస్తులు మూడు నెలలుగా మాకు ఇక జీతాలు లేవు సారు, గోడు వెళ్ళబోసుకున్నటువంటి జీపీ కార్మికులు. ఇక అప్పు తెచ్చి పెట్టినాం, ఆ డబ్బు ఎట్లా రావాలే? హరీష్ ఎదుట వాపోయిన కార్యదర్శి కేసీఆర్ ఆనవాళ్లను ఇక చరమ మొత్తానికి చెరపడం చెరపడం అంటే ఇదేనా? ధ్వజమెత్తిన మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ ఆన వాస్తవానికి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే ప్రమాణ స్వీకారం చేసినప్పుడే చెప్పిండు. ఏం చెప్పిండు? రాష్ట్రంలో కేసీఆర్ చేసినటువంటి పనులన్నీ తీసేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, నా ఆనవాళ్ళు తీసుకొస్తా అన్నాడు. ఇవే ఆనవాళ్ళు. కేసీఆర్ ఏమో బతుకు తెరువు కోసం చూస్తే ఈయన బతకకుండా చేస్తుండు. ఇవే ఆనవాళ్ళు. ఈయన చెత్త బండికి డీజిల్ పోయాడు. కళ్యాణ లక్ష్మికి కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే దానికి తులం బంగారం కల్పిస్తా అన్నాడు. మరి ఎటు బా తులం బంగారం ఎక్కడ బా? ఇగో ఇది భాగవతం కథలన్నీ ఇట్లా ఉన్నాయి. నర్సాపూర్ ఇది ఏడాదిన్నరలోనే రాష్ట్రంలోని పంచాయతీల్లో కాంగ్రెస్ సర్కారు తెచ్చిన చెత్త మార్పునకు మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం ఇక చిప్పల్తుర్తి సాక్ష్యంగా నిలిచింది. గ్రామానికి గత సీఎం కేసీఆర్ అందించినటువంటి జీపీ ట్రాక్టర్కు ఇక ఘనత వహించినటువంటి రేవంత్ ప్రభుత్వం కనీసం డీజిల్ కూడా అందించలేనటువంటి స్థితిలో ఇక వాహనం మూలకు పడింది. ఫలితంగా పంచాయతీ కార్యాలయం వద్ద మొత్తానికి నిలిపి ఉంచినటువంటి ట్రాక్టర్ కాస్త చెత్త డబ్బులా మారింది.
చెత్త డబ్బాలా మారిపోయిందట. పక్కన పెట్టిరు, అదే చెత్త డబ్బాలాగా మారిపోయింది మొత్తానికి. ఇక సోమవారం ఈ ఊరిలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షురాలైనటువంటి పద్మా దేవేందర్ రెడ్డితో కలిసి పర్యటించినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు పంచాయతీ కార్యాలయం వద్ద చెత్త లోడ్తో ఇక మొత్తానికి మూలకు పడి ఉన్నటువంటి ట్రాక్టర్ను కూడా చూసి షాక్ అయ్యారు. ఇక అక్కడే ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు, గ్రామస్తులను కూడా ఊరి ఆ పరిస్థితి గురించి హరీష్ ఆరా తీయగా వారంతా తమ సమస్యలను ఏకరువు మొత్తానికి ఏకరువు పెట్టారు. ఇకపోతే ట్రాక్టర్లో ట్రాక్టర్లో డీజిల్ పోయలేక చెత్త తీయడం లేదని కూడా తమకు ఇక జీతాలు కూడా రావడం లేదని పారిశుద్ధ కార్మికులు వాపోయారు. మొత్తానికి ట్రాక్టర్లో డీజిల్ లేక చెత్త తీయకపోవడంతో గ్రామస్తులు తమపై కోపానికి తమపై కోపానికి వచ్చినట్టు కోపానికి వస్తున్నారని కూడా చెప్పారు. ఇకపోతే కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ట్రాక్టర్కు ఇక ఆయిల్ ఫిల్టర్ ఇక చేంజ్ చేయలేదని చేయ చేయలేదని కూడా ఆ సర్వీసింగ్ కూడా చేయలేదని, మొత్తానికి బీమా రోడ్ ట్యాక్స్ కట్టలేదని, చివరికి డీజిల్కు డబ్బులు లేక బండి తాళాలను కూడా ఏపీడీఓ ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీకి అప్పగించామని కూడా తెలిపారు. ఇకపోతే పగిలిన మంచినీటి పైప్ లైన్ కూడా సరిచేయడం లేదని, విద్యుత్ దీపాలు సరిగ్గా ఇక వెలగడం లేదని గ్రామస్తులు చెప్పుకొచ్చారు. ఇక ఇరవై రోజులుగా ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయి గ్రామమంతా కూడా మొత్తానికి కంపు కొడుతున్నదని, అసలే వానాకాలం దాంట్లో ఇక కావడంతో ఎక్కడ రోగాలు వస్తాయో అనేటువంటి ఆందోళన ప్ర ఆందోళనలో ఉన్నారట ప్రజలు. ఇక ఎనభై వేలు అప్పు తెచ్చి పెట్టినామంటూ జీపీ కార్యదర్శి మొత్తానికి బయటకు వచ్చిండు. గ్రామంలో సమస్యలను ఎందుకు పరిష్కరించడం లేదని అక్కడే ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శిని హరీష్ ప్రశ్నించగా, ఇప్పటికే తాను మితికి అప్పు తెచ్చి ఎనభై వేలు ఇక పంచాయతీకి పెట్టానని తెలిపారు. నా జీతం ముప్పై వేల రూపాయలు, నేను అప్పు తెచ్చి పెట్టిన డబ్బులు ఎట్లా వస్తాయో అర్థం కావడం లేదంటూ వాపోయిండావు. ఆయన జీతం ముప్పై వేలు, ఆయనే ఎనభై వేల రూపాయలు అప్పు. ఇలా ఇది ఇది మామూలు విషయం కాదు. సెక్రటరీకి ఏం కర్మనే, కార్యదర్శికి ఏం కర్మ? ఆయన పనేందో ఆయన చేసుకొని పోవాలి. ఆయన అప్పు తీసుకొచ్చి గ్రామాన్ని ఉద్ధరిస్తూ ఉన్నాడు. ఆయన బాధ వారికి చెప్పాలి. గ్రామస్తుల ఇకపోతే డీజిల్ పోయకపోవడమే మార్పు. గ్రామస్తుల మేర విన్నటువంటి అనంతరం హరీష్ మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ అందించిన పంచాయతీ ట్రాక్టర్లకు కనీసం డీజిల్ కూడా పోయలేనటువంటి దుస్థితిలో కాంగ్రెస్ సర్కారు ఉన్నదని ఎద్దేవా చేశారు. ఇకపోతే గాంధీజీ కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని పల్లె పల్లెకు కూడా తేవాలని ప్రతి పంచాయతీకి ట్రాక్టర్, ట్యాంకర్, ఇక ట్రాలీ, ఇంటింటికి చెత్త బుట్టలు ఇచ్చి డంపింగ్ యార్డులు కూడా కట్టించి కేసీఆర్ స్వచ్ఛమైనటువంటి పల్లెలను తయారు చేస్తే రేవంత్ సర్కార్ కనీసం ట్రాక్టర్లలో డీజిల్ కూడా పోయడం లేదని కూడా మండిపడ్డారు. మార్పు మార్పు అన్నారు, ఇదేనా మార్పు? కేసీఆర్ ఇచ్చినటువంటి మొత్తానికి ట్రాక్టర్లు మూలకు పడేటువంటి సిచ్యువేషన్కి వచ్చేసింది. మొత్తం మూలకే వేసిర్రు. కేసీఆర్ ఇచ్చినటువంటి బండ్లు ఏవైతే ఉన్నాయో అవి మూలకు పడిపోయినాయి. కేసీఆర్ ఆనవాళ్ళు కూడా లేకుండా చేస్తామన్నావు చేస్తానన్నావు ట్రాక్టర్లను మూలన పడేయడమా, ఇక మొత్తానికి బుగ్గలు వేయకపోవడమా, ఆనవాళ్లు లేకుండా పోవడం అంటే అని దెబ్బతీశారు అని మొత్తానికి దెబ్బి పొ దెబ్బి పొడిచారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు కోటలు దాటుతున్నాయని, చేతులు మాత్రం గడప దాటం లేదని విమర్శించారు. ఇక తాగునీటి పైప్ లైన్ పగిలితే మరమ్మతులు చేయనటువంటి దుస్థితి నెలకొన్నదని కూడా అసహనం వ్యక్తం చేశారు. మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వకుంటే పారిశుద్ధ కార్మికులు తమ కుటుంబాలను ఎలా పోషించుకుంటారని ప్రశ్నించారు. ఒకటో తేదీ నాడే జీతాలు అని రేవంత్ రెడ్డి అంటున్నాడని, ఇక అందరిలో పేద ఉద్యోగులైనటువంటి పారిశుద్ధ కార్మికులకు సంబంధించి పారిశుద్ధ కార్మికులకు తమ కుటుంబాలను ఎలా పోషించుకుంటారని కూడా ప్రశ్నించారు. ఒకటో తేదీ నాడే జీతాలు అని రేవంత్ రెడ్డి అంటున్నాడని, ఇక అందరిలో అందరిలో పేద ఉద్యోగులైనటువంటి పారిశుద్ధ కార్మికులకు జీతాలిచ్చే తెలివి ప్రభుత్వానికి లేదా అని కూడా నిలదీశారు. పంచాయతీ సెక్రటరీలను కూడా పలకరిస్తే వారి బాధలు కూడా ఇక మొత్తానికి వర్ణాతీతంగా ఉన్నాయని వాపోయారు. ఇక రాష్ట్రం మొత్తానికి అస్తవ్యస్తం అవుతున్నది. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరుపు కళ్ళు తెరువు అని మొత్తానికి హరీష్ రావు చెప్పినటువంటి అంశం. ఇకపోతే తప్పు సర్కార్ది, శిక్ష కార్యదర్శికి. ఇది వాస్తవం జరిగింది అదే కదా. పాపం డీజిల్ పోసి ఆయనే గ్రామాన్ని మంచిగా అందంగా తీర్చిదిద్దుతా ఉన్నాడు. ఆయనకి ఏం కర్మన, ఆయన ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఆ గ్రామానికి ఎనభై వేలు అప్పు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టినట. మరి ఆయనకు జీతం ఎట్లా? మరి ఆయన జీతాలు ఏమో కానీ కార్మికులకు జీతాలు లేవు. మరి ఎనభై వేల రూపాయలు అప్పు వాళ్ళు తీర్చాలి. రేవంత్ సర్కార్ది అయితే కక్ష శిక్ష పంచాయతీ కార్యదర్శికి పడింది. మెదక్ జిల్లా నర్సాపూర్ మండల పరిధిలోని చిప్పల్తుర్తి పంచాయతీ సెక్రటరీకి కలెక్టర్ సోమవారం మెమో జారీ చేశాడు. మొత్తానికి డీజిల్ లేక పంచాయతీ ట్రాక్టర్ను ఇరవై రోజులుగా మూలకు పడేశారన్న ఆరోపణలతో మొత్తానికి కార్యదర్శికి మెమో జారీ చేసినట్టు కూడా తెలిసింది. ఆగో చూసినా పాపము ఈయన ఏం చేస్తాడా, గవర్నమెంట్ డబ్బులు ఇస్తేనే చెత్తబండి నడుపుతాడు. ఆయన చెత్తబండి నడపట్లేదని మొత్తానికి కలెక్టర్ సోమవారం మెమో జారీ చేసిరట. నువ్వు చెత్తబండి ఇరవై రోజుల నుండి పక్కకు పెట్టినావు, ఎందుకు నడుపుతున్నావు అని. మరి ఆయన జీతంలోకి వెళ్ళి పోసి నడపాలా? ఇది మామూలు ఇది మామూలు గోస కాదు పాపం సెక్రటరీకి. డబ్బులు గవర్నమెంట్ ఇస్తేనే ఆయన నడిపిస్తాడు. ఆడికే ఎనభై వేలు అప్పు తెచ్చి పెట్టిండట. గవర్నమెంట్ పాపం చేస్తే పాపం సెక్రటరీకి మెమో జారీ చేసిర్రు. ఇది కథ. ఇరవై రోజులుగా మూలకు పడేశారన్న కారణంతో కార్యదర్శికి మెమో జారీ చేసినట్టు కూడా తెలిసింది. చిప్పల్తుర్తిలో బీఆర్ఎస్ పార్టీ కార్య కార్యక్రమానికి సోమవారం నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షురాలు. ఈ ఇది పోతే ఇక్కడ బయటపడ్డదా ఈ కథ? ఇగో ఇక్కడ చూడుర్రి, ఇగో హరీష్ రావు అక్కడ పోయి అడుగుతా ఉన్నారు చూడుర్రి.
చూస్తున్నారు కదా, సునీతా లక్ష్మారెడ్డి, జిల్లా అధ్యక్షురాలు పద్మదేవేందర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఏందా మరి ఇట్లా చెత్త బండి మూలగడ్డది, ఈ బండే మీ చెత్త డబ్బానే, ఈ చె- ట్రాక్టరే చెత్త డబ్బా లెక్క మారిపోయిందంటే ఏం చేయమంటావు సార్? డీజిల్కి డబ్బులు లేవు, ఇప్పటికే ఎనభై వేల రూపాయలు తీసుకొచ్చి డీజిల్ పోసిన, పల్లెకు అన్నీ అందించిన, ఇక నాతోని కాదని కార్యదర్శి అన్నట్టున్నాడు. కార్యదర్శికి పాపం కలెక్టర్ కూడా మెమోలు జారీ చేసి, నువ్వు చెత్త బండి పక్కకి ఎందుకు పెట్టినావని. ఆయనకి ఏమెరక పాపం, డబ్బులు వస్తే ఆయన నడిపిస్తాడు. ఈ పాపం ఆయనకు దాకింది. ఆ?